యోబు గ్రంథం 36వ అధ్యాయం 16వ వచనం దగ్గరికి రండి. The book of Job chapter 36 and verse 16, దానిలో రాయబడిన మాట అందరూ జాగ్రత్తగా. యోబు గ్రంథం 36:16, అంతియే గాక
అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును,
బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును,
ఇరుకులేని విశాల స్థలమునకు
ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును.
నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును.
అందరూ నా వైపు చూడండి. ఆహారాన్ని దేంతో నింపుతాడట? కొవ్వుతో నింపు. చేపలు భోజనం ఎప్పుడైనా చేశారా మీరు? చేపలు తినేటప్పుడు అందులో పొట్టమొక్క ఒకటి ఉంటుంది, అది అందరికీ ఇష్టమే కాదా? ఎందుకు అంటే ఫ్యాట్ ఉంటుంది దానిలో కదా. ఆ ఫ్యాట్ అంటే అందరికీ ఇష్టమే. చేపలు తినేటప్పుడు ఆ స్టమక్ పీస్, ఆ పొట్టమొక్క చాలా ఇష్టం చాలామందికి. ఆ తర్వాత మటన్ తినేటప్పుడు మొన్న ఒకసారి చెప్పాను, తెలంగాణలో ఓ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయిందట. ఎందుకోసం తెలుసా? ఆ అబ్బాయి యొక్క బంధువులకట అమ్మాయి బంధువులు మూలుగులు వేయలేదట. నిజం ఇది, మీరు పేపర్లో చూడొచ్చు. మూలుగులు ఉంటాయి కదా, బోన్ మారోస్, అవి వేయలేదట. ఆ మూలుగులు లేనందువలన పెళ్ళి క్యాన్సిల్ అని వెళ్ళిపోయారట అందరూ. అంటే అప్పుడు నాకు అర్థమైంది మూలుగులకి ఎంత పవర్ ఉందా అని. ఆ పాప ఎవరో బాగా తింటుందన్న మూలుగులు, బాగా నవ్వుతుంది. చిన్నప్పుడు మనందరికీ ఇష్టమే. ఇప్పుడంటే కొలెస్ట్రాల్ అయి పెరిగిపోయి మన బాడీలోని బోడంత కొలెస్ట్రాల్ ఉండబట్టి అవి తింటలేదు. కానీ యూజువల్గా అలాంటివి చాలామందికి ఇష్టం. చిన్నప్పుడు మేము కూడా ఎప్పుడైనా మటన్ తినాల్సి ఆ మూలుగు ఉన్నప్పుడు మరి ఒకటే వేసేవాడు ఆ మటన్ అంకుల్. ఒకటి వేసేస్తే మరి మేము ముగ్గురు ఉండేవాళ్ళం కదా. మా అమ్మగారు ఏం చేసేవారంటే, మా వానక్క అంటే మా నాన్నగారి చెల్లెలు, ఆమె చిన్నప్పుడు మమ్మల్ని బాగా చూసుకున్నది. ఆమెకి ఇస్తే ఆమె పట్టుకెళ్ళి దాన్ని బద్దలు కొట్టి మూలుగును 3 భాగాలు చేసి మాకు పెట్టేది. ఎంత ఆనందం అయిపోయేదో. అంతవరకు తిన్న ఆహారం ఎంత ఉన్నా కానీ దానివల్ల ఆనందం రాదు. కానీ ఆ మూలిక చిన్న ఇంత మొక్క దొరకగానే చాలా ఆనందం. క్రొవ్వుతో ఆహారం నింపుతాను. ఇంగ్లీష్లో ఫ్యాట్ అనే పదం, దానికి హిబ్రూలో వాడిన పదం డెషన్ అనే పదం డెషన్ అనే పదానికి అర్థం ఏంటంటే అబండెన్స్ అని అర్థం, సమృద్ధి అని అర్థం. అక్కడ నీ ఆహారాన్ని క్రొవ్వుతో నింపుతానంటే అర్థం ఏంటో తెలుసా? ఫుల్ ఫ్యాటీ ఫుడ్ అని కాదు అక్కడ అర్థం, it's an abundance. ఆహారాన్ని క్రొవ్వుతో నింపబడ్డం అనేది సమృద్ధి అయిన ఆహారానికి, సమృద్ధి అయిన జీవితానికి సాదృశ్యమైనది. దేవుడు మన జీవితాలను సమృద్ధితో నింపునుగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. మన స్థితి మొదట కొద్దిగా ఉన్న రాను రాను దేవుడు ఏ అభివృద్ధిలో తీసుకురాబోతున్నాడు? మహాభివృద్ధి. చెల్లెమ్మ, ఈరోజు బహుశా నీ స్థితి కొద్దిగా ఉందని, ఇన్సిగ్నిఫికెంట్గా ఉన్నావని బాధపడుతున్నావేమో. 5 రొట్టెలు 2 చేపలు లాంటి నీ జీవితం యేసయ్య చేతిలో పెట్టగలిగితే 5,000 మంది ఆకలి తీర్చబడింది పురుషులు, ఆ తర్వాత స్త్రీలు పిల్లలు కొన్ని వేల మంది అక్కడ ఉంటే కేవలం 5 రొట్టెలు 2 చేపలు యేసయ్య చేతిలో ఉన్నాయి కాబట్టే.
అవి మరొకరి చేతిలో గనక ఉండుంటే వారికి మాత్రమే లంచ్ దొరికేది ఆ రోజు. కానీ యేసయ్య చేతిలో పెట్టారు కాబట్టి అనేక వేల మంది ఆహారం అందించబడింది, అనేక వేల మంది ఆకలి తీర్చబడింది. It matters a lot when you submit your life. నీ జీవితాన్ని యేసయ్య చేతిలో పెట్టగలిగితే, ప్రభువా నేను నా జీవితాన్ని నియంత్రించినంతకాలం, నడిపించినంతకాలం ఫెయిల్ అయిపోయాను, కానీ I want you to be my master and my leader and my captain. నీవు నా క్యాప్టెన్గా ఉండగలిగితే నీవు నన్ను నడిపించే దేవుడు నాయన. నీ ఆహారమును క్రొవ్వుతో నింపుతానంటే అర్థం అదే, సమృద్ధినిచ్చే దేవుడు. ఒకవేళ ఈరోజు నీ చేయి పట్టే చేయిలా ఉందేమో, దేవుడు ఒక రోజున పెట్టే చేయిగా మార్చబోతున్నాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నీ జీవితం తలదించుకున్న జీవితంలాగా ఉండొచ్చేమో, కానీ నీ జీవితం ఇప్పుడు అలాగే ఉండదు. ప్రియ సహోదరి, నీ తల ఎత్తే దేవుడు ఉన్నాడు. ఆయన ఒకరోజు నిన్ను నిలబెడతాడు. ఆయన ఏ వ్యక్తుల ద్వారా నువ్వు తృణీకరించబడ్డావో ఆ వ్యక్తుల ముందే దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించడం ద్వారా ఒక పాఠాన్ని నేర్పించాలనుకున్నాడు. దావీదును అందరూ ద్వేషించారు, సొంత కుటుంబం కూడా, తండ్రి కూడా ద్వేషించిన సందర్భాలు ఉండుండొచ్చు. సమూయేలు అభిషేకించడానికి వస్తే అందరినీ తీసుకొచ్చారు, కానీ దావీదుని తీసుకురాలేదు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు దేవుడు ప్రక్కన పెడుతూ ఉంటే ఇంకెవరైనా ఉన్నారో అడిగితే కానీ తండ్రి గుర్తు రాలేదు, దావీదు ఒకడు ఉన్నాడు, గొర్రెల దగ్గర ఉన్నాడు, తీసుకురండి. ఆ వ్యక్తినే దేవుడు ఏర్పాటు చేసుకుని గొర్రెలు కాసుకునే వ్యక్తిని ఒకరోజున ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలన చేసే స్థాయికి తీసుకొచ్చాడు. బైబిల్లో మాట ఉంటుంది, నేర్పరి అయి పరిపాలన చేశారట దావీదు. అసమర్థ పాలన కాదు దావీదుది. 40 సంవత్సరాల పరిపాలనలో దావీదు కాలంలో ప్రతి ఒక్కరూ సంతోషించారు, సుభిక్షంగా ఉన్నారు. ఒక అద్భుతమైన లీడర్ యొక్క క్వాలిటీస్ అన్నీ కూడా దావీదులో ఉన్నాయి. ఎలా సాధ్యమైన ఒక గొర్రెలు కాసుకునేవాడు అంత సమర్థవంతంగా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడని. కొన్ని కొన్ని దేశాల్లో ఓ 3 సంవత్సరాల పరిపాలనకే ప్రజలు విసిగిపోతారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక 5 సంవత్సరాలు లేదా ఒక 10 సంవత్సరాల పరిపాలనకే ఇంకా మాకు వద్దు అన్నట్టుగా ప్రజలు ముఖం చాటేస్తారేమో. కానీ డేవిడ్ 40 సంవత్సరాల పరిపాలన ఇస్రాయేల్ దేశంలో సువర్ణ అధ్యాయంతో లిఖించబడింది, సువర్ణాక్షరాలతో. ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానం? ఎక్కడి నుంచి వచ్చింది ఆ యొక్క తెలివి, వివేచన? దేవుని దగ్గర నుండి పొందుకున్నాడు. నేర్పరి అయి పరిపాలన చేశాడు, సమృద్ధినిచ్చాడు దేవుడు. దావీదు కాలంలో ఇశ్రాయేలు రాజ్యం సుభిక్షంగా ఉంది, సమృద్ధిగా ఉంది. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, నీ భోజనపు బల్లను దేవుడు దీవించబోతున్నాడు. హల్లెలూయా. నీ లోగటి నీ భార్య ఫలించి ద్రాక్ష వలె వలె, నీ పిల్లల ఒలీవ మొక్కల వలె. ఎక్కడంటే నీ భోజన బల్ల దగ్గర ఆశీర్వాదము, సమృద్ధి దేవునికి దయచేయాలని ఇష్టపడుతున్నాడు. వస్తావా ప్రభు దగ్గరికి? హైదరాబాదులో యేసుపాదం గారు మీలో చాలామంది తెలుసు, షకీనా గ్లోరీ యొక్క మామయ్య గారు.
శ్రీమతి ప్రభావతి యేసుపాదం గారు. అదేంటో వాళ్ళకి మాకు చాలా సిమిలారిటీస్ ఉంటాయి. వాళ్ళు 1980లోనే సేవ ప్రారంభించారు. మన తల్లిదండ్రులు కూడా, ఆత్మీయ తల్లిదండ్రులు కూడా 1980లోనే సేవ ప్రారంభించారు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అన్ని కుటుంబాల నుంచి రక్షణ పొంది ప్రభు సేవను ప్రారంభించారు. వారు హైదరాబాదులో సేవ ప్రారంభించడానికి తొలి దినాల్లో వారు వచ్చి దేవుని మందిరం ఆరాధన చేస్తూ ఉంటే, ఒక చిన్న మందిరంలో ఆరాధన జరుగుతుంటే ఒక రోజున కొంతమంది ఆ ఆరాధనలోనికి వచ్చి కనబడిన వాళ్ళు కనబడి కొట్టడం ప్రారంభించారు. తలకాయలు దెబ్బలు తింటున్నారు, బ్లడ్ కారిపోతుంది, ఆంటీ కింద పడిపోయారు, ఎవరో వచ్చి తోసేశారు. ఆమె లేవడానికి చాలా ఇబ్బంది అవుతున్నప్పుడు అనేక మంది వచ్చి ఆమెను ప్రొటెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే కొట్టేవాళ్ళు కొడతానే ఉన్నారు. ఒక భయంకరమైన అటాక్ జరిగింది ఆరాధన జరుగుతుండగానే. ఆ పరిస్థితుల్లో అంకుల్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందరికన్నా ముందు వెళ్ళి నిలబడుతుంటే కొట్టేవాళ్ళు కొడుతున్నారు పరిస్థితి. కానీ ఏనాడు అధైర్యపడలేదు. ఆ పరిస్థితిలో ప్రియులారా, ఆ ఉన్న చిన్న నివాసాన్ని కూడా సీజ్ చేసి రోడ్డు మీద గెంటేస్తే దైవజనులు యేసుపాదం గారు, శ్రీమతి ప్రభావతి యేసుపాదం గారు, వారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అందులో ఒక కుమారుణ్ణి షకీనాకు వివాహం చేసుకున్నారు కదా. ఆ నలుగురు పిల్లల్ని ఇలా పట్టుకునే రోడ్డు మీద ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రభు వైపు చూస్తున్నారు. ప్రభువా, అన్ని వదులుకుని సేవకు వచ్చాం, ఈ ఓటమి, ఈ అవమానం, అందరూ వాళ్ళని చూసి నవ్వుతూనే ఉన్నారు, అందరూ వాళ్ళని చూసి హేళన చేస్తూనే ఉన్నారు. రోడ్డు మీద సామాన్లన్నీ విసిరేసి ఆ భయంకర పరిస్థితులు ఆ కుటుంబం ఉంటే ఒకటే నిరీక్షణ, ఈరోజు అవమానించబడ్డాం కానీ దేవుడు ఒక రోజున తల ఎత్తుతాడో, ఒకరోజు నిలబడతాడు. ఈరోజు మీరు కూకట్పల్లి సుజనా ఫోరం మాల్ ఉంటుంది, దాని వెనకాల గోకుల్ ప్లాట్స్ అనే ఆ ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి మీరు వెళ్తే దేవుడు దైవజనుల ద్వారా ఎంత అద్భుతమైన పరిచర్య చేయించుకుంటున్నాడంటే, ఒక అద్భుతమైన మందిరం కట్టారు, బైబిల్ కాలేజ్ కట్టారు. మాలాంటి సేవకులు ఎవరైనా అప్పుడు వెళ్తే వారికి ఉండాల్సిన చక్కని ఆతిథ్యం ఇచ్చే గృహాలు కట్టారు. 23 బ్రాంచులు ఉన్నాయి. దేవుని నామాన స్తోత్రం కలుగును గాక. హైదరాబాద్లో అద్భుతమైన పరిచర్య దేవుడు వారికి ఇచ్చాడు. అందరూ తీసుకెళ్ళి నడి రోడ్డు మీద నిలబెట్టేస్తే నా యేసే తీసుకెళ్ళి సింహాసనం ఎక్కిచ్చేశాడు. దేవుని నామాన స్తోత్రం కలుగును గాక. That's the power of my God. నీ ఆహారమును సమృద్ధితో నింపుతాను లేదా క్రొవ్వుతో నింపుతానంటే అర్థం ఏంటే, దేవుని సేవకుల ఇంటికి ఎవరు ఎప్పుడు వెళ్ళినా సమృద్ధిగా ఆహారం ఉంటుంది అక్కడ. ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? దేవుడు నిన్ను సమృద్ధితో నింపేవాడు. పట్టుకో గట్టిగా యేసయ్యను. లోకసమైన విషయాల్లో తనమునకలై ఉండొద్దు. రా, ప్రభువుని గట్టిగా పట్టుకో, ప్రార్థన చేయి, చదువు దేవుని వాక్యాన్ని, ప్రభు కొరకు గట్టిగా నిలబడు. అసాధారణ కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తాడు. వారి కడుపును దేవుడు దానములతో ఏం చేస్తున్నాడు? నింపుతున్నాడు.